Right right okay.
Hi friends, welcome to Rishi Creations. Friends, మరి నంద్యాల జిల్లా డోన్ మండలం గుమ్మకొండ గ్రామంలో వెలిసినటువంటి శ్రీ శ్రీ ఆంజనేయ స్వామి తిరునాళ్ళ మహోత్సవాన్ని పురస్కరించుకొని మరి అఖిల భారత ఒంగోలు జాతి బండలాగుడు పోటీలను మరి నిర్వహిస్తున్నారు.
వెయ్యి పదాలు కొత్త బండ గణపతి దక్షిణ పెట్టు టెంకాయ కొట్టి.
మరి డ్రాలో మొదటి జత వెంకటాపురం పెద్ద సోమన్న గారి జత ఫ్రెండ్స్. మరి ఇది
గౌరవనీయులు పెద్దలు జి నారాయణ గారు,
మరి ఈ యొక్క బండలాగుడు పోటీలను మొదటి సంవత్సరం ఇప్పుడు ప్రారంభించడం జరిగింది. మరి వ్యాఖ్యాత వాడల రామానాయుడు గారు.
నారాయణ సారు పెద్దలు ఏ వారు వారి సువర్ణ హస్తముల మీదుగా మొదటి గాడిని ప్రారంభిస్తున్నారు. ధన్యవాదములు. పెద్దలు నారాయణ సారు, ఏ నారాయణ సారు వారి పిఆర్ డిపార్ట్మెంట్ ఏఏ డోన్ మండలం మంచి మనసు బంగారం లాంటి నిండుకుండా తొనకడు వెనకడు సారు. మీ రిటైర్మెంట్ వరకు బాగా పేరు తెచ్చుకొని ఆయురారోగ్యాలతో నూరేళ్లు వర్ధిల్లాలని కమిటీ పెద్ద మనుషుల తరపున కోరుకుంటున్నాం సార్. చాలా మన ఊరు పక్కన ఊరు వెంకటాపురం పెద్ద సోమనాథ గారిది ఓపెనింగ్. మొదటి గాడిని వారి సువర్ణ హస్తముల మీదుగా కొబ్బరికాయ చేత పందె పెద్దలను ప్రారంభిస్తున్నారు గౌరవమైనటువంటి Narayana sir. Very good, thanks sir. YouTube live ఉంది. వీరేష్ తర్వాత సార్ నాలుగు మాటలు మాట్లాడి పగ్గాలు పట్టిన తర్వాత పగ్గాలు పట్టి సారథ్యం వహిస్తున్నారు గౌరవనీయులు నారాయణ సార్.
ఓకే,
ఎందుకంటే మామూలుగా very good Narayana sir photo Veeresh తర్వాత ఇది అయిపోయినాక సార్ నాలుగు మాటలు ఇంటర్వ్యూ చెప్పి ఇది ప్రారంభం ఈ ఊర్లో
ఎవరనేవి మన వంటల్లో చేస్తాయి.
ఫస్ట్ బండలాగుడు పోటీలు ప్రారంభమవుతున్నాయి. గౌరవనీయులు పెద్దలు చప్పట్లు కొట్టరే. నారాయణ సార్ ఓపెనింగ్ మంచి మనిషి, బంగారం లాంటి వ్యక్తి మన కార్యక్రమానికి ఓపెనింగ్ చేయడం సంతోషం, శుభసూచకం. బరడాబట్టి సారథ్యం వహిస్తున్నారు గౌరవనీయటువంటి పిఆర్ డిపార్ట్మెంట్ మన కార్యక్రమానికి. పెద్ద ఫాలోయింగ్ సార్ నీకు బ్రహ్మాండమైనటువంటి ఈలలు వస్తున్నాయి.
కొద్దిగా ఎక్కడ ఇంకా కొంచెం
ఇంకా కాదన్నాడు సార్, వచ్చే సంవత్సరం మీరు ఏ బహుమతి పెట్టినా దానికి ఏమీ కాదన్నాడు. బంగారం లెక్కటి వ్యక్తి, మీరు పెట్టడమే పెద్ద మనుషులు లేటుగానే సారు కాదనే ప్రసక్తి లేదు. వారి సువర్ణ హస్తముల మీదుగా ప్రారంభించారు. ధన్యవాదాలు సార్. వీరేష్ గౌరవనీయులైనటువంటి పెద్దలు రంగారెడ్డి గారు సారథ్యం వహిస్తున్నారు. ధన్యవాదాలు పెద్దలు సార్, మీలాంటి వాళ్ళు. శంకర్ గౌడ్ గారు సారథ్యం వహిస్తున్నారు.
ఫోటోది ఫోటోది
ఎవడన్నా నువ్వు పగ్గాలించి తొలెత్తట్టుంటావు, ఉత్సాహం ఫుల్లుగా ఉంది నీకు.
ఉన్నాను
వచ్చే ఉత్సాహం ఎద్దులు పెడదాం వద్ద.
నా శేఖరనా
గౌడ్ గారు యాక్టివ్ పర్సన్, హరిశంకర్ గౌడ్ గారు. నగుమోము చిందిస్తున్నావు నా సంతోషం. ఎనర్జెటిక్ గౌడన.
టైం బారవుతుందిగా.
గాడి రెడీ. గౌరవనీయటువంటి సువారి నాయుడు గారు సారథ్యం వహిస్తున్నారు. ధన్యవాదములు. Very good, thanks sir. ఇప్పుడు ఖాళీ కదలాల. అదే అదే గాడి లేట్ అయితే టెంపర్ తగ్గుతుంది ఎద్దులకు. గౌరవనీయటువంటి కాంతారెడ్డి గారు సారథ్యం వహిస్తున్నారు. గౌరవనీయటువంటి బంగారెడ్డి గారు సారథ్యం వహిస్తున్నారు. ఇంకా అవుటర్స్ అందరు బయట వాళ్ళ గాడి కదులుతుంది. దయచేసి పందెం పందెమే, ఎవరు ఉండకూడదు. నలుగురే. నాకు అంత మీరు మంచి ఎంత తక్కువ అంటే కోర్టు అంత అందం చూడు, లెక్కేసుకో. అవి ప్లాస్టిక్ తాళ్ళు కట్టేది బయటకు పోమని దాని అర్థం. ములుగారే టేపు ఒక మంచి పెట్టుకో. Very good. పెద్ద మనుషులు ఆడ చైర్స్ ఉన్నాయి, ఆడ కూర్చోండి.
గీత గీత తగులుతుంది నాన్న.
గీత తగులుతుంది, అబ్జర్వ్. ఆ చివర్లో కూడా మంచిగా ఉండవచ్చు, ఒకటి పెట్టు.
ఒకరున్నారు ఆ చివరికి గీత తగిలితే ఇప్పుడు కొంచెం వస్తే నీకు ఒక లెక్క ఉంటుంది.
చెన్న సోమేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గౌరవనీయులు పెద్ద సోమన్న గారు, వెంకటాపురం డోన మండలం. Live Rishi creations YouTube channel program. మొదటి రౌండ్ పూర్తయినదే. గౌరవనీయులు పెద్ద సోమన్న వెంకటాపురం వారి ఎడ్లు 250 అడుగుల దూరాన్ని 48 సెకండ్లలో పూర్తి చేశారు. రెండవ రౌండ్ వైపు పోరాటం శ్రీ నారాయణ స్వామి వారి ఆశీస్సులతో భావన అనంతపురం రాలు సిద్ధంగా రావాలి. ఇవి ఇంకా నాగేశు బాగా మేపలే ఎద్దులు, మంచి ఎద్దులు. ఏమంటే సరే చూద్దాం.
గౌరవనీయులు పెద్ద సోమన్న గారు, వెంకటాపురం డోన మండలం. సెంటర్ వేసుకో, సెంటరు. ఒకటే పొజిషన్ లో వాళ్ళ పొజిషన్. బ్రహ్మాండమైనటువంటి పోరాటం చేస్తున్నాయి. వాటి శక్తి మేరకు మొదటి రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. పాకుతున్నాయి బొంబట్టుకుని అగంజాయ వెంకటేశ్వర ఎద్దులు. ఇంకా టైం మంచిగుంది, తల్లకాడికి తోలని. 15 నిమిషాలు ప్రతి జత కాల వ్యవధి. ఆరుగురు రథసారథులు, 3 కురడాలు మాత్రమే. బండ కుడి ఎడమ ఉన్న లైన్ తగలకూడదు. పెద్ద మీద నడిపి రైట్ దాని రెండో గడి రెడీ చేసుకో భావన. గౌరవనీయులు నారాయణ సార్ గారు బండలాగుడు పోటీలకు అంకురార్పణ చేయడం జరిగింది. ధన్యవాదాలు సార్. రెండో రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. అనగా 500 అడుగుల దూరాన్ని పెద్ద సోమన్న వెంకటాపురం వారి ఎడ్లు 3 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేశారు. మొదటి రౌండ్ 48 సెకండ్ల ఉన్నాయి. రెండో రౌండ్ బాగా టైం తీసుకున్నాయి. రెండో రౌండ్ లో మెతక్కొచ్చినాయి. తర్వాత కాడి సిద్ధంగా రావాలి. రెడీ, నెక్స్ట్ కాడి రెడీ. భావన, అనంతపురం టౌన్.
వాళ్ళేనంటున్నా.
నాగేశ్ మధ్య సీనియర్ మోస్ట్ రథ సారథి. వాటి శక్తి మేరకు అయితే బలాన్ని ప్రదర్శించాయి. జయాపజయాలు దైవాధీనాలు.
ఇప్పుడు టిఫిన్ అయిందంటే చూడు ఎద్దులలో ఎవరైనా చేయని వాళ్ళు అంటే పోయి టిఫిన్ చేయరు. ఇంకా పని మధ్యాహ్నం గ్యాప్ ఉండదు. ఆహా! బ్రహ్మాండంగా జరుగుతుంది. గ్రామ ప్రజలు చక్కగా సహకరిస్తున్నారు. దయచేసి అక్కడ కూడా కొంచెం వెనక్కి ఇంకో 4 అడుగులు. యావన్ మంది పిల్లలు, పెద్దలు, మహిళలు, ఆబాల గోపాలందరినీ కూడా పేరు పేరున సగౌరవంగా స్వాగతిస్తున్నాము. గ్రామ ప్రజలందరి సహకారంతో, దాతల సహకారంతో చాలా చక్కగా జరుగుతున్నది.
అన్నా, కొంచెం వెనకకి రావా
సహకరించిన పెద్దలు మరియు గ్రామ సర్పంచ్ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.
పైకి ఇవ్వాలి, ఇక్కడ వస్తాడు పైకి పోట్లా.
అన్నా, కొంచెం వెనకకి రావా
ఏ దళమడే కదా అక్కడ నిలబడిపోయి. ఏ తొమ్మలు పోలే నువ్వు అక్కడ పైకి మంచిగా ఉండని. అది అందరూ కోట్లే పోతుంది ఏం పనట.
అన్నా? అన్నా, వెనకకి రాని.
మూడవ రౌండ్ పూర్తయినది. అనగా 750 అడుగుల దూరాన్ని గౌరవనీయులు పెద్ద సోమన్న గారు వెంకటాపురం వారి ఎడ్లు 6 నిమిషాల 1 సెకండ్లో పూర్తి చేసుకున్నారు. వెళ్ళేది 4. తర్వాత గాడి రెడీ చేసుకో. జతుకులు పగ్గాలు కట్టేసి గౌరవనీయులు బి భావన అనంతపురం.
7 తారీఖు, 7వ తారీఖు డ్యూటీలో పెట్టు. 7వ తారీఖు.
బి భావన అనంతపురం, అనంతపురం జిల్లా ఎద్దులు రావాలి. ఆ తర్వాత మూడో గాడి శశాంక్ శ్రేయ వెంకటగిరి.
ఏం పేరు? ఏం పేరు ఆమె పేరు?
ఈమె పేరా చైత్రికారెడ్డి.
పాకుతున్నాయి భూమి పట్టుకొని. వెంకటాపురం నాగేశు సారథ్యం అదిరిపోతుంది. సరే దేవుడు ఉన్నాడు ఆయన కాడికి కానీ ఇంకా బలాలు రాలే, సీజన్ రాలే అని ఇంకా ఉలువలు గిలువలు పెట్టలేడు. మామూలుగా 2 నెలలుంటే బాగా పందాలు మొదలైతే అప్పటి నుంచి పెడదాం అనుకున్నాడు. ఇప్పుడేమంటే ఊరి పగ్గాలు
కొంచెం వెనకకి రానా?
అన్నా, అవునా, ఒక కుర్చీ తీసుకురా అని. ఒక కుర్చీ, కుర్చీ. ఒక కుర్చీ అంట కావాలి.
జెండ సెంటర్.
పిల్లల్ని పంపి.
ఇంకా పిల్లలకు చెప్పకూడదు, వాళ్ళకు పిల్లలు అంటే
ఇంకా మంచిగా
కొడు తాకిన కాడికి కొండశిల లెక్కల వాక్కున్నాయి.
పోరా. నేను గిట్ట
ఇదిగో దానికోసం అంత
కొడు ఇదే ఉప్పిన గిడ్డ వరకు సాకు. అను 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 అను. Right, very good.
కూర్చుంటే కూర్చో. నేను కూర్చో తెచ్చినావు.
పెద్ద సోమన్న వెంకటాపురం వారి ఎద్దు నాలుగవ రౌండ్ కూడా పూర్తయినది. అనగా 1000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు గౌరవనీయులు. టిఫిన్ ఎద్దుల వాళ్ళు ఎనకొన్నే కాళ్ళు ఏమైనా రెడీగా ఉందంటే చూడు, టిఫిన్ చేయరు పోయి. ఇంకా సరే దేవుడు నాడు అయినా కాడికి.
హలో రమేష్,
ఐదో రౌండ్ పై పోరాటం కొనసాగుతున్నది.
రమేష్, హలో రమేష్,
పడమలు బాకు, చిన్నగా ఆగం చేయకు, టైం దండుకుంది, ఆవేశపడాకు, రోసపడాకు.
కింద కూర్చో.
సదరంగా కలుసుకునే ఏమంటే కొంచెం ఉంది.
వా మా ఎద్దా
క్రికెట్ వెళ్ళి క్రికెట్ వెళ్ళి
యాను రా రా కరా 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 కూర్చుందిరా.
చిన్నప్పుడు బొమ్మ అమ్ముతారు చూడు, కూర్చున్నా బొమ్మ.
భద్రంగా తోలి లోడు రాయని పిచ్చలు చెప్తున్నాయి వాటి శక్తి మేరకు వెంకటాపురం నాగర్. ప్రైజు రాని రాకపోనే బ్రహ్మాండమైన పోరాటం చేస్తున్నాయి కోడెలు, వెంకటాపురం పెద్ద సోమన్న గారి కోడెలు.
రాజు ఇక్కడ కొట్లకి ఏం ఫోన్ చేస్తున్నావు? సమయం ఇక 4 నిమిషాలు మాత్రమే ఉన్నది. 5వ రౌండ్ పూర్తయినది. 1250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. వెళ్ళేది 6వ రౌండ్. రాజు పిఆర్ ఏమి ఇక్కడ ఫోన్ చేయ. గౌరవనీయులు గ్రామ ప్రజలు, పెద్దలు చాలా చక్కగా సహకరించారు. అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మొట్టమొదటిసారి విరివిగా విరాళాలు ఇచ్చినటువంటి దాతలు, సహకరించిన ప్రజలు, పిల్లలు, పెద్దలు, మహిళలు కూడా అధిక సంఖ్యలో వస్తున్నారు. అందరికీ ధన్యవాదాలు. వచ్చే జత శ్రీ నారాయణ స్వామి వారి ఆశీస్సులతో బి భావన, అనంతపురం. సమయం 3 నిమిషాలు మాత్రమే ఉన్నది. సమయము మీకు 2 నిమిషాలున్నది. 13 నిమిషాలు పూర్తయినది. ఇక 2 నిమిషాలు మాత్రమే. మీరు వెళ్ళేది 6వ రౌండ్. శక్తి మేరకు బ్రహ్మాండమైనటువంటి పోరాటాన్ని కొనసాగించాయి. జయాపజయాల దైవాదినాలు అయినా పెద్దగా బలాలు రాలే ఎద్దులు అయినా పోరాటం అయితే మాత్రం చేసినాయి బ్రహ్మాండంగా. 6వ రౌండ్ వైపు పోరాటం. గట్టి కరుచుకున్నాయి కొండశీల లేకల. పొమ్మదని పొమ్మదని పాకుతున్నాయి అట్నే. ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే సమయము.
రైట్. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేశారు. ఇక మీకు సమయము 35 సెకండ్లు మాత్రమే ఉన్నది. 20 సెకండ్లు మాత్రమే. ఒక కరుపు కరిపి గట్టి కరుపు.
టైం పూర్తయింది.
బల ప్రదర్శన చేసినటువంటి డ్రాలో మొదటి జత శ్రీ చెన్నసోమేశ్వర స్వామి వారి ఆశీస్సులతో పెద్ద సోమన్న గారు, వెంకటాపురం, డోన మండలం, నంద్యాల జిల్లా వారు వారికి ఇచ్చినటువంటి 15 నిమిషముల కాల వ్యవధిలో 6 రౌండ్లు తిప్పి 42 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగడం జరిగింది. కోర్టు పొడవు 250 అడుగులు గనక లాగిన మొత్తం దూరము 1542 అడుగుల 8 అంగుళములు. చక్కని పోరాటాన్ని చేశాయి వాటి శక్తి మేరకు.